మార్కుక్ మండలంలోని పాములపర్తి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్కి మద్దతుగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సిద్దిపేట జిల్లా మార్కుక్ మండలంలోని పాములపర్తి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని మార్కుక్ మండల ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి కేసీఆర్కి మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర forest development corporation chairman Vanteru Pratap Reddy Pamulaparthi గ్రామంలో బోనాల డప్పుల దరువులతో ఘన స్వాగతం పలికిన పాములపర్తి గ్రామ ప్రజలు గులాబీ జెండలతో, గులాబీ కండువలతో ఎక్కడ చూసినా ఇసుకేస్తే రాలనంతగా ప్రజలతో నిండి గులాబీమంగా మారిపోయిన పాములపర్తి గ్రామం. డప్పు దరువులకు, రామక్క బోనాల పాటలకు నృత్యం చేస్తూ గులాబీ క్యాడర్ లో జోష్ నింపిన వంటేరు ప్రతాప్ రెడ్డి.
అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్సీ యాదవరెడ్డి అన్న గారు, మాజీ మరి మన టెంపుల్ చైర్మన్ పంతులు గారు, కర్ణాకర్ కర్ణాకర్ గారు, సుధాకర్ గారు, మహేందర్ గారు, కనికన్న గారు, బాలన్న గారు, రామస్వామి గారు, వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ప్రాంగణంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, పత్రికా విలేకరులకు పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రెండు వేల పేదింటి ఆడపడుచుల కోసం, పేదింటి ఆడపడుచుల కోసం బిడ్డ పెళ్లి చేసుకుంటే బిడ్డ పెళ్లి చేసుకుంటే మామ దగ్గరికి పోయి, అయ్యి నాన్న దగ్గరికి పోయి, అయ్యా నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నా, సావుకారు దగ్గరికి పోయి నా బిడ్డ పెళ్లి పెట్టుకున్నా ఓ పదివేలు అప్పేయమని అడిగే రోజులుండే. కానీ మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు? పేదింటి ఆడబిడ్డల్ని మేనమామగా నేనే దగ్గరుండి షాది పెళ్లి చేపిస్తా అని చెప్పారు. కళ్యాణ లక్ష్మి ఇచ్చారు, బిడ్డను పెళ్లి చేసి ఇంటికి పంపించారు. ఆ చెక్కు కూడా అల్లుడు అత్తగారు తీసుకపోతే ఇబ్బంది అయిందని అమ్మ పేరు మీద చెక్ ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. నిజంగా చెప్పాలంటే ఒక లక్ష ఒక వంద పదహారు సరిపోతున్నావు. ఇలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరి కోసం రెండు లక్షల రెండు వందల నూట పదహారు రూపాయలు ఇవ్వాలి, పదహారు రూపాయలు ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం నిర్ణయం తీసుకున్నారు. అదే కాకుండా ఇవాళ మనం దొడ్డి బియ్యం ఇస్తున్నాం. దొడ్డి బియ్యం ఇస్తే మన ముఖ్యమంత్రి గారు మొన్న కలిసినప్పుడు ఒక మాట అన్నాడు, దొడ్డి బియ్యం ఎవరు తింటలేదట, అమ్ముకుంటున్నారట కదా అన్నాడు. నిజంగానే సార్, మీ వాళ్ళు ఇస్తే రేపు అమ్ముకుంటున్నారు అని మేమన్నాం. అమ్ముడు గిమ్ముడు బంద్ చేద్దాం, అమ్ముడు గిమ్ముడు బంద్ చేద్దాం, మనిషికి పది కిలోల బియ్యం ఇద్దాం, బీబీటీ బియ్యం ఇద్దాం, సన్న బియ్యం ఇద్దాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ముఖ్యమంత్రి గారు చెప్పారు. అదేవిధంగా నరేంద్ర మోడీ ఉన్నాడు, బీజేపీ ఉన్నది, వాళ్ళు నాలుగు వందల రూపాయల సిలిండర్ని పన్నెండు వందలు చేసిండ్రు, పన్నెండు వందలు చేసిండ్రు నరేంద్ర మోడీ బీజేపీ. మరి అదంటే అప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, పేదలు ఉన్నారు, ఆడబిడ్డలున్నారు, పన్నెండు వందలు కొనాలని కొనలేని పరిస్థితుల్లో ఉన్నారు, తప్పకుండా నాలుగు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇవ్వాలని చెప్పి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారు. అదే కాకుండా సౌభాగ్యలక్ష్మి, మా అక్క చెల్లెళ్ళు సౌభాగ్యలక్ష్మి కావాలి, వాళ్ళందరూ కూడా ఒక్కొక్క మహిళకి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి మహిళలందరూ కూడా సౌభాగ్యలక్ష్మి పథకం తీసుకొచ్చినటువంటి నాయకుడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు.
సూర్యుడ ఉయ్యాలో నేలవన్నీ కాడ ఉయ్యాలో. అమ్మ జర పెద్దగా చేయాలి లైను, పెద్దగా చేయాలి లైను, పెద్దగా వెడల్పుతోటి, ఎక్కువ వెడల్పుతోటి చేయాలి. అక్కలందరూ కూడా ఆడాలి, అందరికీ కూడా ఆడే అవకాశం కలిగాలి. నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నీ కాడ ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో నేలవన్నీ కాడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలగోపాలుడ ఉయ్యాలో, బాపట్ల చంద్రుడ ఉయ్యాలో బాలగోపాలుడ ఉయ్యాలో. మదన అన్న జర ఎవరైనా మన కార్యకర్తలు ఉంటే కొంచెం ఇక్కడ ఈ బోనాలను గిటు జరిపించి పెట్టిపోయిరన్న, ఎందుకంటే అవి తగులుతున్నాయి, కాళ్ళు తగిలితే కింద పడతాయి. వాళ్ళలో ఒక ఇద్దరు ముగ్గురు అక్కలు వచ్చి జర దయచేసి ఈ బోనాలను ఈ మా వెహికల్ దగ్గరికి పెట్టుర్రి. రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో రామన శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమిత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తరాదు ఉయ్యాలో. సుట్టకు రోజు కొద్దిగా మంచిగా మంచిగా కుదిరి కదా.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.